ఇప్పుడు ఇప్పుడు లావణ్యతో మొదలు పెట్టి మొన్న గౌతమి చౌదరితో ఆపారు ఏంటి వీళ్ళందరితో అసలు ఏంటి మీకు కనెక్షన్ ఒకవేళ వాళ్ళు మళ్ళీ మీడియా కొంచెం మాట్లాడితే అప్పుడప్పుడు కాల్స్ చేయడం కాఫీ కలవడం లాంటివి చేస్తుంటారా కాఫీలు కీఫీలు ఏమి ఉండవు అక్కడ అంటే ఏమైపోయారు ఆవిడ ఈ మధ్యన ఎక్కడ కనపడట్లేదు మహిష్మతి మర్చిపోయినట్టు ఆవిడ రీసెంట్గా రాజ్ తరుణ్ మీద అండ్ ఇంకా కొంతమంది మీద అటెంప్ట్ టు మర్డర్ ఆ రోజుకి రాత్రి రాత్రి నా మీద ఎఫ్ఐఆర్ అయిపోయింది ఏది నేను ఇంటర్వ్యూ చేస్తున్న చోటుకు వచ్చి నన్ను కొట్టేసి అమ్మేసినా కూడా అది నాదే అదే కదా ఆ ఓనర్ మీద కూడా ఆ ఓనర్ కూడా వాళ్ళు అట్నైన్ అంటే అటెంప్ట్ మర్డర్ ఓనర్ అటెంప్ట్ మర్డర్ రాస్తారు అటెంప్ట్ మర్డర్ నేను అటెంప్ట్ మర్డర్ ఇంకొక యాభై మంది పేర్లు పెట్టాలనుకుంటున్నారట ఆవిడకి చిన్నప్పటి నుంచి ఎవరి మీద ఏదో కోపం ఉందో ఆ పేర్లన్నీ రాసిస్తే మా పోలీసులు రాసేసుకుని ఎఫ్ఐఆర్ పెట్టేస్తా ఉంటారు సరే ఎన్నెన్నో అనుకుంటాం అన్ని జరుగుతాయి ఏమిటి నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ నేను శ్వేత ఈ రోజు నాతో పాటు ఉన్న గెస్ట్ ఈ మధ్యకాలంలో ఈ గెస్ట్ తో నా ఇంటర్వ్యూస్ చాలా తక్కువ అయ్యాయి ఆయన ఎవరో కాదు మగజాతి ఆణిముత్యం శేఖర్ భాష గారు హాయ్ శేఖర్ భాష గారు హాయ్ హాయ్ ఎలా ఉన్నారు మీ ఇంట్రొడక్షన్ నాకు చాలా ఇష్టం అండి మగాల కోసం పోరాడే వాళ్ళలో మీరు ఎప్పుడు ముందు విషయం అయితే చెప్దాం అనుకుంటున్నాను చెప్పండి ఈ నవంబర్ సిక్స్టీన్త్ ఢిల్లీలో మన లా మినిస్టర్ కపిల్ గారి తోటి ఒక మీటింగ్ అందరూ ఇట్లా మగ సంఘాలు ఎస్పెషల్లీ మగాళ్ళు చాలా మంది ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతున్నారు ఇటువంటి వాళ్ళందరి కోసం ఒక కమిషన్ రావాలి అని చెప్పి రిప్రజెంటేషన్ ఇస్తూ ఆయన్ని కలవబోతున్నాము సో ఎవరైనా సరే మీ కార్యక్రమం ద్వారా ఏదైనా చెప్పాలనుకున్నా కింద కామెంట్స్లో పెట్టండి అది నాకు కూడా సో అది మీరు అన్న వర్డ్కి న్యాయం చేయడం కోసం కాదు మగవాళ్ళందరినీ ఉద్ధరించడానికి ఒక చట్టం తీసుకురావడానికి రెడీ అయ్యారా మీరు చట్టం కదా ఒక బాడీ ఒక మహిళా కమిషన్ లాగా ఒక మగవాళ్ళ కోసం ఒక కమిషన్ ఏం లేదు ఇప్పుడు ఈ రాజు విషయం చెప్తాను ఆయనకి వాళ్ళ ఆవిడకి ఏదో గొడవలు అని గొడవలు అయితే ఇప్పుడు ఆవిడ వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది ఈ అబ్బాయిని తీసుకెళ్లారు తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు ఆ అమ్మాయికి కాళ్ళు పట్టించారు ఇంత చేసిన తర్వాత వాడికి మనసు అవమానం అయిపోయి సొసైడ్ దాకా వెళ్ళిపోయారు సో ఇప్పుడు అలాగే నన్ను రోజు నన్ను వేదిస్తుంది నన్ను ఇదేస్తుంది బెదిరిస్తోంది అని చెప్పి సూసైడ్ చేసుకుంటా అని బెదిరించేవాళ్ళు ఉంటారు నీ పేరు రాసి చచ్చిపోతాను బెదిరించేవాళ్ళు ఉంటారు నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన లోపల పెడతాను బెదిరించేవాళ్ళు ఉంటారు ఇంత రకాలు ఉంటారు వాడు గోడు చెప్పుకోవడానికి ఈ పోలీస్ స్టేషన్కి వెళ్తే పోరా అంటారు కనీసం ఒక వినడానికి ఒక సంస్థ ఉంటే సగానికి సగం ఆత్మహత్యలు తగ్గుతాయి అనేది నా ప్రయత్నం సో అలా ఆ కోణంలో తప్ప ఇంకా వేరే ఇంకోటి ఏదో ఆడవాళ్ళని రాశ్రం పాలన పెట్టాలనే ఉద్దేశం కాదు ఇప్పుడు ఆయనకి నిజంగానే ఆ రాజు ఆయనకి వెళ్ళి సార్ ఇది సార్ నా బాధ అని చెప్పుకోవడానికి ఒక సంస్థ ఉంటే అది కూడా గవర్నమెంట్ బాడీ ఇప్పుడు నేను పెట్టచ్చు ఒకటి పెట్టేసి నాకు ఉండే నేను ఒక బాడీ పెట్టి నడిపించేది లేదు గవర్నమెంట్ తరపు నుంచి ఒకటి ఉండాలి సో అదే ఒక పురుషుల కోసం ఒక కమిషన్ వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి అండ్ ఆ బాడీలో కూడా ఎలా ఉండాలంటే ఒక ఇద్దరు ముగ్గురు పోలీస్ అఫీసర్లు మగవాళ్ళు ఉండాలి మిగతా అందరూ లేడీసే ఉండాలి అందరూ లేడీసే ఉండాలి లేడీస్కి ఆపర్చుని ఇక్కడ దీంట్లో కూడా ఎందుకంటే ఇక్కడ మన పోలీస్ స్టేషన్స్లో ఒక పోలీస్ స్టేషన్లో అయితే ఒకళ్ళు ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ ఒక లేడీ ఉంటే గొప్ప విషయం వాళ్ళు కూడా ఉండరు సో ఇప్పుడు ఒక మగాడు వెళ్ళే ఒక భార్య మీద లేకపోతే అతను ఒక హనీ ట్రాపర్ మీద కంప్లైంట్ ఇవ్వాలంటే వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చే పరిస్థితి కూడా ఉండదు ఎందుకంటే మగాడు టచ్ చేయకూడదు ఆ తర్వాత వాళ్ళని అక్కడ ఉంచకూడదు ఇలాంటి ఎన్నో ఎన్నో రూల్స్ ఉన్నాయి బట్ అదే అందరూ ఇక్కడ లేడీ ఫోర్స్ ఎక్కువ ఉంది అనుకోండి అది వేరే రకంగా ఉంటుంది సో మహిళలే మహిళలను డీల్ చేస్తే ప్రాబ్లం లేదు కదా

కాదు మీ పర్సనల్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా అదే అవి జరుగుతూనే అమ్మా అది నిరంతర యుద్ధం అది ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తూనే ఉన్నారు ఏంటి అప్పుడెప్పుడు లావణ్యతో మొదలుపెట్టి పెట్టి మొన్న గౌతమ్ చౌదరితో ఆపారు ఏంటి వీళ్ళందరితో అసలు ఏంటి మీకు కనెక్షన్ ఏం లేదమ్మా ఇప్పుడు వాళ్ళు వచ్చి మాట్లాడుతుంటారు మీడియాకి వచ్చి మామూలుగా అయితే వాళ్ళ పార్టీకి వాళ్ళు ఏదో కేసులు పెట్టుకొని పోలీస్ స్టేషన్ కి వెళ్తే దాని గురించి పెద్ద మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు బట్ వాళ్ళు ఎప్పుడైతే మీడియా ముందుకు వచ్చి వాళ్ళట్ట వీళ్ళు ఇట్లా లేకపోతే నేను చాలా ఇది ఉంటారు కదా అట్లా వచ్చినప్పుడు క్వశ్చన్స్ వస్తాయి వాళ్ళ గురించి మాట్లాడతారు కింద కామెంట్లు చేస్తారు సో దాంట్లో నిజాలు తేల్చాలి వాటి గురించి సో నేను ఇవాళ మీ స్టూడియోకి వచ్చినట్టుగా ఏదో స్టూడియోకి వెళ్ళినప్పుడు దాని గురించి అడుగుతారు నేను ఏదో మాట్లాడతాను ఇంకా ఫ్లెయిర్ అప్ అవుతుంది సో అలా అంటే అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అన్నట్టు ఇప్పుడు చూడండి అవి ఎక్కడ కనిపించట్లేదు మీడియాలో ఒకవేళ వాళ్ళు మళ్ళీ మీడియా వచ్చి మాట్లాడితే ఎట్లా నేను రెగ్యులర్గా నా రోజులాగా అన్ని ఛాన్స్ తిరుగుతుంటుంది కాబట్టి నన్ను అడుగుతారు అడిగినప్పుడు నా దగ్గర ఉన్న సాక్ష్యాలు లేకపోతే లేకపోయినా యుద్ధాన్ని వెతుక్కుంటూ ఆయుధాలు అవే వస్తాయంటారు చూడండి ఆ టైప్ లో ఎవరో వాళ్ళు పంపిస్తూ ఉంటారు ఇది మీరు మాట్లాడుతున్నారు కదా ఇది చూడండి అని చెప్పిన దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది చాలా పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా దొరకని క్లారిటీస్ అంతా మీకే దొరుకుతూ ఉంటాయి అదేంటో మాకు అర్థం కాదు ఆఫీసర్లకు దొరికితే వాళ్ళు మీడియాలో కూర్చి మాట్లాడరు కదా వాళ్ళు చట్ట ప్రకారం వాళ్ళు చేయాల్సింది చేస్తారు ఆర్ఎల్స్ కొంతమంది అమ్ముడుపోయిన పోయిన ఆఫీసర్లో అయితే దాచిపెట్టేస్తారు అలాగే మన మీడియా మిత్రులు కూడా కొంతమంది ఉంటారు వాళ్ళకి ఇప్పుడు నాకు పంపించిన వాడు వాళ్ళకి పంపించడా మరి ఎందుకు బయటకు రావట్లేదు అంటే అది కొంతమంది ఇప్పుడు లిటరలీ ఒక చిన్న చెప్తా చిన్న ఎగ్జాంపుల్ చిన్న సాక్షి మీద వచ్చింది సరే దీనికోసం నేను వెళ్ళి కూర్చో అలా దానికి రిలేటెడ్ మనిషి ఎవరైతే ఫైట్ చేస్తున్నారో వాళ్ళ కోసం పంపించారు వాళ్ళు తీసుకెళ్లి ఆ సాక్షిని అమ్ముకొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని దాని రివర్స్ లో చిత్రీకరించే ప్రయత్నం చేశారు ఇలా ఉన్నారు జనాలు ఏం చేస్తాం చెప్పండి అందరూ ఒక ఎత్తు అయితే మీ బెస్ట్ ఫ్రెండ్ లావణ్య గారు ఒక ఎత్తు అప్పుడప్పుడు కాల్స్ చేయడం కాఫీ కలవడం లాంటివి చేస్తుంటారా కాఫీలు గీఫీలు ఉండవు ఎక్కడ ఏమైపోయారు ఆడు ఈ మధ్యన ఎక్కడ కనబడట్లేదు మహిష్మతి మర్చిపోయినట్టు మీరు మళ్ళీ గుర్తు చేస్తున్నారు కదా శివగామీనా ఏంటి అంటే మీకు ఆవిడ గురించి అప్డేట్ కావాలంటే ఆవిడ రీసెంట్గా రాజ్ తరుణ్ మీద అండ్ ఇంకా కొంతమంది మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు రాజ్ అది ఆయన ఆయన మా నాన్న ఆయన ఇల్లు మేసుకొని ఎక్కడో కొంపలో ఎక్కడో ఉంటున్నాడు సడన్ గా ఒక రోజున పొద్దున ఆయనకి ఇది తెలిసిందనమాట ఏంటిది నా మీద అటెంప్ట్ మర్డర్ కేసు ఏంటి అంటే అంతే వచ్చింది బలెట్విస్ట్ కదా అని సో ఈ పోలీస్ పరిచయాలు ఇవన్నీ మనకు తెలిసినవే మరి ఆ మధ్యకాలంలో ఒక పోలీస్ ఆఫీసర్ కూడా ట్రాన్స్ఫర్ అయిపోయాడు తెలుసు కదా నేను గోడదుకి వస్తా నాకు బాగా కసి నేను గీకుతా బరుకుతా మీ ఏంటది ఫార్మ్ హౌస్ ఫామ్ హౌస్కి వస్తా ఇంకా రకరకాలు చాలా ఉన్నాయిలండి ఆ మనం విని అది పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా పెద్దోళ్ళు విని ఆయన పంపించేశారు బట్ ఇంకా ఇట్లాంటివి చాలా మంది ఉన్నారు ఈవిడ ఏదో బాధితులు మరి ఎలా పెట్టిందో తెలియదు ఏ రకమైన ఆధారం లేకుండా ఏంటి సార్ ఇది పోలీస్ స్టేషన్ లేకపోతే తీసేస్తాం సార్ లేకపోతే తీసేస్తాం అసలు ఏముందని పెట్టారు అంటే అసలు ముందే ఫైల్ చేయాలన్నా ముందు ప్రూఫ్ కనపడాలి అక్కర్లేదు అది మనకు చాలా మందికి తెలియని విషయం అవునా జనరల్ గా దీంట్లో సబ్స్టెన్స్ ఉంది అని పోలీసులు భావించినప్పుడు పోలీసుల పని సాక్షలు తీసుకురావడు దీంట్లో నిజమని వాళ్ళు నమ్మిని భావిస్తే చేయాలి యాక్చువల్లీ జరిగింది ఏంటి ఇల్లు అమ్మేసి ఆయన వెళ్ళిపోయాడు ఈవిడ ఈవిడ కూడా అక్కడి నుంచి మొత్తానికి పంపించేశారు డబ్బులు తీసుకొని వెళ్ళిపోయిందో లేకపోతే ఆ ఓనర్కి ఈవిడికి మధ్య ఏం నడిచిందో తెలీదు అక్కడి నుంచి పంపించేశారు వెళ్ళిపోయిన ఒక నెల రోజుల్లో మొత్తానికి ఇప్పుడు ఒక కొంతమంది రౌడీలు వేసుకొని ఆ ఇంటి మీద దాడి చేసింది రెండు కార్లు నాలుగు బైకులు పెద్ద హడావిడి అదంతా ఆన్ రికార్డ్ క్యాప్చర్ అయింది చేసి ఆ ఆ ఇంటి మెట్లెక్కి అది నిచ్చనేసుకొని ఆ ఫస్ట్ ఫ్లోర్ కి అక్కడికి వెళ్ళి ఆ అద్దాలు పగలు కొట్టి ఆ కెమెరాలని నిధ్వంసం చేసి అక్కడ వాళ్ళంత భయభ్రంతులు చేసి అంత చేస్తే తర్వాత వీళ్ళు వెళ్ళి కేసు పెట్టారు ఎవరు ఆ ఓనర్ కొత్తగా కొనుక్కున్న ఓనర్ పెట్టిన తర్వాత అది ఎఫ్ఐఆర్ అయింది ఇంకా తర్వాత అంతే తర్వాత ఇంకేం చేయరు పోలీసులు యాక్షన్ లేదు పడలేదు ఆ ఎఫ్ఐఆర్ అలా ఉంటుంది అది అలా ఉంటే ఆవిడ ఆ ఇంటికి వచ్చి ఆవిడ గొడవ చేస్తే ఆవిడ్ని చంపబోయారు అని చెప్పి ఆవిడ కేసు పెడుతుంది ఆవిడే ఇంటికి వచ్చి ఆవిడే వీళ్ళు మీద గొడవ చేసి ఆవిడ తర్వాత వెళ్ళి నన్ను చంపడానికి వెళ్ళారు అంటే నమసకేం ఉందా లేదు అందుకని పోలీస్ కేసులు తీసుకోవాలి ఎవరు నర్సింగ్ ఫీస్లో కేసు తీసుకోవాలి తీసుకోకపోతే ఎలా తీసుకోవాలో చూస్తాను అని చెప్పి డీసీపీ దగ్గరికి సిపి దగ్గరికి లేకపోతే డీజీపీ దగ్గరికి వాళ్ళకి వీళ్ళకి చూడండి అయ్యా ఏంటో అని చెప్పి రాస్తారు లేకపోతే అదైనా అయ్యి ఉండొచ్చు లేదా ఈవిడికి ఫర్ చేసే మరొక పోలీస్ ఆఫీసర్ ఎవరైనా ఉండొచ్చు ఎందుకు చెప్తున్నా అంటే ఈవిడ అక్కడ చూపించింది ఏంటంటే ఐటమ్ టు మటర్ అంటే మమ్మల్ని చంపడానికి ప్రయత్నించారు అంటే ఎలా చంపడానికి ప్రయత్నించారు నువ్వే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ మీద దాడి చేస్తే వాళ్ళు ఏదైనా తెరబడి ఒకవేళ కొట్టున్నా కూడా అది అటెంప్ట్ మర్డర్ అవుతుంది నిన్ను చంపడానికి కుట్ర నీ ఇంటికి వచ్చి లేకపోతే నువ్వు ఉన్న కి వచ్చి చేస్తే అది వేరే రకం ఇప్పుడు నేను ఇంటర్వ్యూ మధ్యలో వచ్చేసి మిమ్మల్ని కొట్టాను అనుకోండి మీరు సెల్ఫ్ డిఫెన్స్ కోసం నన్ను అనుకోండి అప్పుడు నేను మీ మీద కేసు పెట్టినట్ల ఇంకొక విషయం అలాగే నేను ఎక్కడో ఇట్లా ఇంటర్వ్యూ చేస్తుంటే జనాలు వేసుకొచ్చి నా మీద కొట్టించి ఆవిడ అదే రోజు వెళ్ళి కేసు పెడుతుంది నా మీద అంటే ఆవిడ మోడస్ ఆఫ్ అండి అది ఏంటి కదా మనల్ని కొడితే మనం వెళ్ళి కేసు పెడతాం కదా అంతకన్నా ముందు నేనే కేసు పెడితే వీడి కేసు తీసుకోరు కదా అనే ఒక తెలివితేటలు అనమాట సో ఇదే ట్రైలితేటలు మొన్న కూడా ట్రై చేస్తే అక్కడ పోలీసులకి అర్థమైపోయింది నువ్వే ఇంటికి వచ్చి నువ్వే కూడా చేసి ఎందుకంటే ఆడపిల్ల కదా ఆడపిల్ల నన్ను కొట్టేశారని చెప్తే ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ అయిపోద్ది ఆ రోజుకి రాత్రికి రాత్రి నా మీద ఎఫ్ఐఆర్ అయిపోయింది ఏది నేను ఇంటర్వ్యూ చేస్తున్న చోటుకొచ్చి నన్ను కొట్టేసి ఆవిడ వెళ్ళి నన్ను కొట్టేయని కేసు పెడితే అయిపోద్ది ఏమీ లేదు వాళ్ళు నన్ను ఏ రోజు నన్ను ఒక ప్రశ్న అడగలేదు ఏమీ చేయలేదు ఇప్పటిదాకా కానీ నేను హాస్పిటలైజ్ అయ్యి కాంటినెంటల్ హాస్పిటల్లో మూడు రోజులు మూడు రోజులు వారం రోజులు ట్రీట్మెంట్ అయింది ఆ ట్రీట్మెంట్ అయింది ఆ ఎమ్మెల్సీ అన్ని అన్నీ తీసుకుని పోలీసులు ఎక్కడికి వచ్చి వాళ్ళు మొత్తం ఎంక్వైరీ చేసుకుని రాసుకొని తర్వాత నాలుగు ఎఫ్ఐఆర్ అయింది అలాగే ఇక్కడ కూడా ఈవిడే ఇంటికి వచ్చి ఈవిడ దాడి చేసి తర్వాత ఫైనల్గా ఈవిడీ కేసు పెట్టడానికి ట్రై చేస్తే తీసుకోవాలి ఈవిడేం చేస్తుంది అక్కడ అక్కడ ఇక్కడ అని చెప్పి మీరు గమనించండి వాళ్ళ నాన్న ఎవరు కొట్టేశారని చెప్పి ఆయన కొట్టుకున్నాడు లేకపోతే అక్కడ నిజంగానే అక్కడ జరిగిన ఘర్షణలో ఇంటి మీదకి వెళ్తే రోగులు వాచ్మెన్లో ఎవరు అడ్డుకుంటారు కదా మరి ఏదో జరిగి ఉండొచ్చు అది ఆయన ఒకవేళ నిజంగా నేను అంత క్రూరంగా దెబ్బలు కొట్టేసి ఉండి ఉంటే సరే నువ్వు నువ్వు ఇంటి మీదకి వచ్చి కొట్టున్నారు అనుకో నువ్వు హాస్పిటలైజ్ అవ్వాలి కదా హాస్పిటలైజ్ అయితే ఎమ్మెల్సీ ఉంటుంది ఆ ఎమ్మెల్సీని బేస్ చేసుకుని పోలిసే హాస్పిటలైజ్ అయితే ఎక్కడ ఒక నార్సింగ్ ఎక్కడ ఇస్నాపూర్ ఎక్కడ పట్టాచెరు ఈవిడే ఐ మీన్ ఆ రోజున జూన్ ముప్పై జూలై ముప్పై అనుకుంటా అయితే అక్కడ అక్కడ నుంచి ఒక నలభై కిలోమీటర్లు ఉంటుంది కనీసం పటాన్ చెరువు పఠాన్ చెరువు జనరల్ హాస్పిటల్లో వాళ్ళ నాన్నకి ట్రీట్మెంట్ చేశారట ఇదిగో దెబ్బలు అని చెప్పి ఇరవై నాలుగు ఐదు ఫోటోలు పెట్టి ఒక ఎమ్మెల్సీ తీసుకున్నారు పటాన్ చెరువు జనరల్ హాస్పిటల్ నార్ సింగ్లో కొడితే పటాన్ చెరువు హాస్పిటల్లో ఎమ్మెల్సీ చేశారనమాట సర్ప్రైజింగ్లీ ఆ స్టాంప్ ఏమో సెప్టెంబర్ ముప్పై ఉంటుంది రెండు నెలల తర్వాత స్టాంప్ ఉంటుంది అనమాట దాని మీద డేట్ ఏమో జూన్ ముప్పై అంటే మనకి ఎప్పుడు డేట్ కావాలి అప్పుడు రాసుకుంటారు అనమాట సో ఇటువంటి సాక్ష్యాలన్నీ పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్లో అంటే పెడితే తీసుకోవాలి మొత్తానికి ఏదో ఫైనల్గా నార్సింగ్ పోలీస్ వాళ్ళు నాకు నా కేసులు తీసుకోవట్లేదు అని చెప్పి దీన్ని మోకిలా పీఎస్కి ట్రాన్స్ఫర్ చేయండి ఎక్కడ అని చెప్పి ఆవిడ అడగడము పోలీసులు చేసేయడము పోలీసులు కేసులు పెట్టేయడము సరే వీళ్ళందరికీ ఇంత సంబంధం నా పేరు కూడా పెట్టారు దాంట్లో నేను అటెంప్ట్ బర్డర్ మీరు ఎందుకు వెళ్ళారు సార్ అదే కదా నేను ఎప్పుడు వెళ్ళాను నేను ఎప్పుడు చేశాను అదే అడిగా సార్ అసలు నాకు ఏంటి సంబంధం అంటే సార్ చెప్పారు కాబట్టి ఇప్పుడు ఎఫ్ఐఆర్ అంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ వాళ్ళు ఇచ్చింది మేము తీసుకొని రాస్తాం రాసిన తర్వాత దాన్ని ఎంక్వైరీ చేసి తేలితే ఆ నిందితుల కోసం మేము అరెస్ట్ చేయడాలు ఏమో ఉంటాయి లేకపోతే తీసేస్తాం నెక్స్ట్ దీంట్లో అది వాళ్ళు చెప్పింది మరి ఆ రకంగా ఎవరు ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చే తీసుకుంటారా కళ్ళ ముందు కనబడుతుంది ఈవిడే వెళ్ళి దాడి చేసిన కేసు మీ నార్సింగ్ పీఎస్ లోనే ఉండగా మీరు ఇలా ఎలా పెడతారు అంతే ఇంకేముండదు ఆ కేసులో ఏ రకమైన కథలకు ఉండకపోవాయి అసలు దీనికోసం ఎక్కడ లేని సాక్ష్యాలు తీసుకొచ్చేయడం కోసం పోలీసులు అందరూ కట్టి తెగ పని చేసేస్తుంటారు ఎవరికైనా ఎందుకు డౌట్ రాదు అదే కదా మళ్ళీ ఇంకొక బా బాధిత పోలీస్ ఆఫీసర్ ఎవరన్నా ఉన్నారా లేకపోతే ఎందుకు ఇంత అంటే తప్పుడు సాక్ష్యాలు క్లియర్ కట్ గా కనబడుతుంది నార్సింగ్లో కొడితే పటాన్ చెరువులో జనరల్ జనరల్ హాస్పిటల్లో చికిత్స పడుతుందట అది కూడా అటెంప్ట్ మాట పెడతారు అర్థమై అది చూడాలి అసలు రాచుకోము సరే దీనికి రాస్తారని గారు మాపో ఆయన ఇక్కడ నా మానాన్ని నేను మాడిపోయిన ప్రసేంటి నా మీద ఆయన టెన్షన్ పడ్డాడు తర్వాత వెళ్ళి చూస్తే ఆయన మీద ఏం లేదు అక్కడ ఆ రోజు ఆ సీన్లో కానీ ఆవిడికి ఆవిడికి ఫోన్ చేసింది లేదు అక్కడికి ఆవిడ దగ్గరికి వెళ్ళింది లేదు బట్ ఏదో రకంగా ఆ ఇంటిని గుంజుకోవడానికి ఆవిడ రకరకాలు వేస్తున్న ప్లాన్లో భాగంగా రాస్తారు అని పేరు అమ్మేసిన కూడా అది కోరుకుంటారు సార్ అదే కదా ఆ ఓనర్ మీద కూడా ఆ వన్ నాట్ నైన్ అంటే అటెంప్ట్ ఓనర్ అటెంప్ట్ అటెంప్ట్ రాట్ నేను అటెంప్ట్ మంటారు ఇంకొక యాభై మంది పేర్లు పెట్టాలనుకుంటున్నారట ఆవిడికి చిన్నప్పటి నుంచి ఎవరి మీద ఏదో కోపం ఉంది ఆ పేర్లని రాహిస్తే మా పోలీసులు రాసేసుకొని ఎఫ్ఐఆర్ పెట్టేస్తా ఉంటారు నాకు కూడా అలా చాలా మంది మీద కోపం ఉంది ట్రై చేయండి మీకు జరగదు అలా నాకు చిన్నప్పుడు నా స్లేట్ పెన్సిల్ తీసుకున్న వాళ్ళ దగ్గర నుంచి కోపాలు అది బాగుంది అలా అంటే ఏం లేదు ఇప్పుడు ఈ కేసులు పెట్టి ఏదో రకంగా ఇల్లు గుంజుకోవాలి అని చెప్పి ట్రై చేస్తుంది అది జరగని పని ఇప్పుడు ఏం చేసింది తరుణ్ ఉన్న ఈవిడ దగ్గర అప్పు తీసుకున్నాడంట కోటి రూపాయలు ఎంతో అప్పు తీసుకున్నాడంట అందుకుగాను ఆవిడకి ఇల్లు రసిట్ చేశాడంట అని డాక్యుమెంట్లన్నీ క్రియేట్ చేసి ఇవి కోర్టులో ప్రొడ్యూస్ చేసి సివిల్ కోర్టులో ఎందుకంటే అప్పట్లో పోలీసులు ఏం చెప్పారు ఇల్లు నాది ఇల్లు నాది అంటే ఇల్లు నీకు ఏదైనా డాక్యుమెంట్ ఉందో చూపించమ్మా అంటే అప్పుడు ఏం చూపించాల ఉంటే ఆ రోజే చూపించాలి కదా మరి ఇప్పుడు వచ్చాయి ఆ కోసం ఎవరు అడగరు ఆ క్వశ్చన్ ఎవరు అడగరు ఎందుకంటే ఇది పోలీస్ స్టేషన్ పరిధిలో లేదు కాబట్టి ఇది సివిల్ కోర్టులో కదా వాళ్ళకి తెలియదు కదా జడ్జి గారికి వాళ్ళకి ఏం తెలియదు కదా సో ఈవిడ ఏ రోజైతే వెళ్లి పోలీస్ స్టేషన్ లో ఇది నా ఇల్లు నా ఇంట్లో నుంచి నన్ను తగ్గింటేస్తున్నారు అని చెప్పి అన్నప్పుడు ఏదమ్మా నీ ఇల్లు అనడానికి నీకు ఏదన్నా ఉందా ఈ ఇల్లు నీ పేరు మీద ఉందా నువ్వు కో ఓనర్గా జాయింట్ ఓనర్గా కానీ సరే రాజధరుణ్ని భార్య రాజధాను భార్య అయితే రాజధాను భార్య అయితే ఎక్కడ ఉంటే ఒకవేళ అదే నిజం అనుకో ఆయన ఎక్కడ ఉంటే ఎక్కడికి పోవాలి కానీ రాజధాను ఎక్కడో ఉన్నాడు ఆయన దగ్గర ఉండాలి కానీ ఆయలు నాది ఆయన నీకు ఇటువంటి హక్కు లేదు అని చెప్పి ఆ రోజు అన్నప్పుడు ఏ విధమైన సాక్ష్యం పోలీస్ స్టేషన్లో కానీ పోలీసుల ముందు కానీ ప్రొడ్యూస్ చేయలే పోలీసులు ఆ ఇంటికి వచ్చారు ఆ ఇంటికి వచ్చినప్పుడు కూడా ఏమి ఇది లేదు ఇప్పుడు రాజ్ తరుణ్ వాళ్ళ అమ్మా నాన్నని బయటకు గెంటేసి ఇదంతా చేసిన రోజున అప్పుడు కూడా ఏది చూపించలేదు ఆవిడ ఇవాళ అక్కడ కరెక్ట్గా ఇవన్నీ ప్రొడ్యూస్ అయిపోతాయి ఏంటి కోటి రూపాయలు ఇచ్చాను అది విడతలు విడతలుగా ఇచ్చాను వాళ్ళ అమ్మ ఇచ్చిందంట ఈయన ఈయన సంతకాలన్నీ ఫోర్ జీలు అయిపోతాయి కాదు ఇప్పుడు అసలు ఏం చేస్తున్నారు వైరల్ అయిన వాళ్ళందరినీ బిగ్ బాస్ లో తీసుకుంటున్నారు ఏమైనా తీసుకోలేదు కదా వైఆర్ని తీసుకుంటారు అనుకుంటారు వైఆర్ కాదా మీకు మాకు కాదమ్మా అంటే ఐ మీన్ గ్లామరస్ క్వశ్చన్ కొంతమంది ఆ కేటగిరీలో తీసుకుంటారు కదా లైక్ రమ్య మోక్షం తీసుకున్నారు కదా వచ్చిందండి అయ్యే రమ్య మోక్షం తీసుకున్నారు వైల్డ్ ఎంట్రీ అని చెప్పేసి మళ్ళీ పంపించేశారు సో అసలు మిమ్మల్ని వాళ్ళు పిలిపించిన భాగం బిగ్ బాస్ గురించి కానీ నేనేంటంటే మీ ఫ్రెండ్ అడిగి చాలా భారత చెప్పారు మీరు ఇలాగే ఉంటుంది ఇప్పుడు మీరు నేను టార్గెట్ చేసి ఏదో చేస్తాం అనుకుంటారు కానీ ఏంటంటే జస్ట్ వాంట్ నో ద అప్డేట్ ఏంటి జనరల్ గా అలా అడిగినప్పుడు ఇల్లు తీసేసుకున్నాక అంటే ఏదో పర్సనల్ క్యూరియాసిటీ కొంత అడుగుతున్నారు అడిగితే చెప్పడానికి ఇల్లు తీసేసిన తర్వాత మరి ఇప్పుడు ఎక్కడ ఉంటుంది పాప మావిడ మీ ఇంటి పక్కన ఏమన్నా ఫ్లాట్ తీసుకున్నారు వాళ్ళ పటాన్ చెరువులో ఎక్కడో అక్కడ ఎక్కడో వాళ్ళ ఇల్లు ఉంది కదా వాళ్ళ నాన్నకి ఏదో బడ్డీ కొట్టేదో ఉంది అక్కడ బడ్డీ కొట్ట బడ్డీ పటాన్ చెరువులో ఏదో బడ్డీ కొట్టు ఉంది చిప్స్ ప్యాకెట్లు అవి అమ్ముతుంటారు చిప్స్ ప్యాకెట్స్ అంతే మరి అలాగే అనుకోవాలి ఇప్పుడు ఆవిడ మీద డ్రగ్స్ అమ్ముతుంది అనే ఎఫ్ఐఆర్ ఉంది నర్సింగ్ పీస్ లోనే ఉంది రెడ్ హ్యాండెడ్ గా పోలీసులు స్టేషన్ స్టేషన్ పట్టుకున్నారు ఐదు గ్రాముల మెత్త ఎంతో దొరికింది సో అది కోర్టులో ఉంది ఇప్పుడు అలాగే ఆవిడ ఇంకో కేసు ఉంది ఇదే మోకి మీరు గమనించండి ఇక్కడ మోకిలా పోలీస్ స్టేషన్ లో ఇప్పుడు ఆవిడ కేసు డీల్ చేస్తున్న సిఐ గారే ఆ సిఐ గారే ఈ ఆయన చేతులతో మీద కేసు పెట్టారు అప్పుడు రెండేళ్ళు రెండేళ్ల క్రితం ఏది వరలక్ష్మి టిఫిన్స్ డ్రగ్స్ కేసులో ఈ ఈవిడ ఎవరు లావణ్య మస్తాన్ సాయి చింటు అనురాధ ఈ పన్నెండు మందిని ముద్దాయిలకి చేరుస్తూ ఏ వన్ నుంచి ఏ టోల్ దాకా ఆయన పెట్టాడు ఎవరు ఈ సదరు సిఏ గారు మోకిలాలో ఉన్న ఆయన ఆయన అనుకుంటూ ఉంటాడు నా నా కర్మ కాకపోతే ఒక డ్రగ్ పెడ్లరు డ్రగ్ కన్స్యూమరు నా చేతితో పెట్టిన ఆవిడే ఇవాళ వచ్చి మా స్టేషన్లో ఆయనకి ఎక్కడి నుంచో ప్రెషర్ వచ్చి ఉండొచ్చు ఆవిడ పెట్టిన కేసు తీసుకోండి అని చెప్పి ఆవిడ అందరి మీద ఇటువంటి అది కళ్ళ ముందు కలిస్తూ ఉంటది ఏంటి ఈవిడ ఒక డ్రగ్ పెడ్లర్ కేసులో ఉంది నలభై ఐదు రోజులు చెంచలు కూడా జైలు పోయి వచ్చింది అన్నీ తెలుసు వీళ్ళకి తెలిసి కూడా విధి లేని పరిస్థితుల్లో ఈవిడ పెట్టిన కేసు యాక్సెప్ట్ చేసి దాన్ని ఇన్వెస్టిగేట్ చేయాల్సి వస్తుందంటే ఒకసారి ఆయన పరిస్థితి ఆలోచించండి అంటే ఎవరు ప్రెషర్ చేస్తున్నారు అది మనకు తెలుసు కదా మనం ఎందుకు మాట్లాడుకోవాలి సో అదేంటున్నా ఏ పై ఆఫీసర్ లేకపోతే ఎవరు ఇలా అంటే వాళ్ళు చూడక లేకపోతే తెలియక ఇవి గురించి రెండు రాష్ట్రాల్లో తెలియని వాళ్ళు ఎవరు లేరు బట్ మేబీ ఆ పై ఆఫీసర్ ఏదో బిజీగా ఉండి చూడలేదేమో ఆ కమిషనర్ గారో లేకపోతే ఆ పైన డీఐజీ గారో లేకపోతే ఎవరు చూడలేదేమో ఆడ కూతురు పాప అన్యాయం అయిపోతుందనే కేటగిరీలో చూడండి అయ్యా అని చెప్పి గట్టిగా చేసి ఉండొచ్చు అది మాకు తెలుసు సార్ రియాలిటీ మాకు తెలుసు అని వీళ్ళు అనుకుంటుంటారు కానీ వీళ్ళు చెప్పలేరు కదా పై ఆఫీసర్ కి ఒక కో లేకపోతే ఒక సిపి వెళ్ళి సార్ అమ్మాయి ఆల్రెడీ డ్రగ్స్ కేసులో ఉంది సార్ అది సార్ చెప్పేంత దమ్ము ఉండదు చాలా మందికి చాలా తక్కువ మంది మీరు మాత్రం ఇవాళ పాత స్మృతులన్నీ గుర్తు మీరు లావణ్య మస్తాన్ సాయి చింతు నిజంగా నీ పేర్లు చాలా రోజులు అవుతుంది వెబ్ సిరీస్ అర్థాంతరంగా ఆగిపోయింది మీ వల్ల మీరే హిట్ చేశారు వెబ్ సిరీస్ ని మీరు అడిగితే నేను చెప్తా దాంట్లో భయం లేదు జంకేదేం లేదు సరే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छात्र वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ यूके लो 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851